오늘날 교인들도 다 잘 압니다.
ఈనాడు సంఘమునకు వెళ్లే పరిశుద్ధులకు కూడా దీని గురించి బాగా తెలుసు.
아담 하와가 선악과 따먹고 저지른 그 죄를 모든 인생이 유전적으로 물려받고 있다.
మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలములను తిన్నప్పుడు మానవాళి అంతా ఆదాము మరియు హవ్వ చేసిన పాపమును స్వతంత్రించుకున్నారు.
그렇지만 영생이라는 것은 어떻게 얻을 수 있는가 하는 원칙을 이해하지 못하니까 유월절이 얼마나 중요하고 또 유월절을 가지고 오신 우리 하나님이 얼마나 소중한 분이신가에 대해서 제대로 잘 이해하지를 못하고 있습니다.
ఏమైనా మనమెలా నిత్య జీవమును పొందగలమనే సూత్రమును గ్రహించకుండా వారు పస్కా యొక్క ప్రాముఖ్యతను మరియు పస్కాను తీసుకువచ్చిన దేవుడు ఎంత అమూల్యమైనవారో పూర్తిగా గ్రహించటంలో విఫలమవుతారు.
네.
ఆదికాండము గ్రంథంలో దేవుడు మంచి చెడుల తెలివినిచ్చు వృక్షము గురించి మరియు జీవవృక్షము గురించి సెలవిచ్చారు.
창세기에서 하나님께서 선악과와 생명과에 대해서 말씀을 주시면서 생명과는 먹기만 하면 영생할 수 있다, 이런 바에 대해서 우리에게 또 깨우침을 주셨습니다.
జీవవృక్షము అనునది దాని నుండి తినువారికి నిత్య జీవమును ఇచ్చు ఫలములను సూచించునని మనకు బోధించారు. మత్తయి పదమూడులో లోకము పుట్టినప్పటి నుండి మరుగుచేయబడిన సమస్త విషయాలను ఉపమానాల ద్వారా బయలుపరుచునని దేవుడు వాగ్దానం చేశారు.
마태복음 십삼 장에서 하나님께서 창세부터 감추인 모든 것을 비유를 통해서 풀어주시겠다고 했습니다. 자, 그렇다면 에덴 동산의 비유로서 말씀 주신 이 생명과란 도대체 무엇인가?
అయితే ఏదేను తోట యొక్క ఉపమానంలో ప్రస్తావించబడిన జీవవృక్షము ఖచ్చితంగా ఏమిటి? మంచి చెడుల తెలివినిచ్చు వృక్షము నుండి తిన్న తర్వాత మరణించుటకు నిర్దేశింపబడిన మానవాళిని రక్షించుటకు వారు జీవవృక్షం నుండి తినడానికి ఒక మార్గం తెరవబడవలెను.
선악과를 먹고 죽게 될 인생을 살리자면 그들에게 생명과를 먹을 수 있는 길이 열려야 됩니다. 생명과만 먹기만 하면 영생할 수 있는데 선악과 먹은 사람들은 절대 생명과 근처에 나오지 못하도록 하나님께서 길을 막으셨습니다.
జీవవృక్షం నుండి తినడం నిత్య జీవమును ఇచ్చినప్పటికీ మంచి చెడుల జ్ఞానమిచ్చు వృక్ష ఫలములను తిన్నవారు దానిని సమీపించకుండా అడ్డుకునుటకు దేవుడు మార్గాన్ని ఆపివేశారు.
창세기 삼 장 이십삼 절의 말씀 보시면
ఆదికాండము మూడవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో ఇలా వ్రాయబడెను: దేవుడైన యెహోవా అతడు ఏ నేల నుండి తీయబడెనో దాని సేద్యపరచుటకు ఏదెను తోటలో నుండి అతని పంపివేశెను.
여호와 하나님이 에덴 동산에서 그 사람을 내어보내어 그의 근본된 토지를 갈게 하시니라. 이같이 하나님이 그 사람을 쫓아내시고 에덴 동산 동쪽에 그룹들과 두루 도는 화염검을 두어 생명나무의 길을 지키게 하시니라 하고 했습니다.
అప్పుడాయన ఆదామును వెళ్లగొట్టి ఏదెను తోటకు తూర్పు దిక్కున కెరూబులను, జీవవృక్షమునకు పోవు మార్గమును కాచుటకు ఇటు అటు తిరుగుచున్న ఖడ్గజ్వాలను నిలువబెట్టెను.
자, 이렇게 화염검을 든 천사들이 생명나무의 길에 죄인들은 얼씬도 하지 못하게끔 길을 딱 차단하고 있으니까 아무나 함부로 여기도 나아갈 수가 없게끔 돼 있는 상황입니다.
ఖడ్గజ్వాలలతో దూతలు జీవవృక్షమునకు గల మార్గాన్ని ఖచ్చితంగా అడ్డుకుంటారు. పాపులు దానిని కూడా చేరుకోలేరని నిర్ధారిస్తారు. ఫలితంగా ఎవరూ నిర్లక్ష్యంగా జీవవృక్షమును సమీపించలేరు.
자, 그렇다면 창세기에 기록되어 있는 이 생명과는 하나의 비유로 설명을 해놓으셨는데 실체는 과연 무엇인가?
అయితే ఆదికాండములో నమోదు చేయబడిన జీవవృక్షము ఒక ఉపమానం ద్వారా వర్ణించబడెను, కాని నిజానికి దాని నిజరూపం ఏమిటి? ఈ ఉపమానాన్ని ఉపయోగించడం ద్వారా దేవుడు ఏమి తెలియజేయుటకు ప్రయత్నిస్తున్నారు?
무엇을 하나님께서 알리기 위해서 이런 비유를 동원하셨는가? 이 해답을 얻지 못한 사람들이 야, 나 천국 갈 수 있다.
నేను పరలోకానికి వెళ్ళగలను, నేను రక్షింపబడెదను, లేక నేను పాప క్షమాపణను పొందుకున్నాను అని వాదించేవారికి ఈ సమాధానము ఇంకా సరికాదు.
야, 나 구원받았다. 나 죄사함 받았다. 이렇게 얘기된다는 것은 전부 잘못된 어떤 표현이라고 볼 수 있겠습니다. 오늘날 하나님께서 유월절이라는 이 생명의 절기를 왜 우리에게 허락해 놓으신가?
ఈరోజు పస్కా అనబడే జీవపు పండుగను దేవుడు మనకు ఎందుకు అనుగ్రహించారు అని మనం స్పష్టంగా గ్రహించగలిగినప్పుడు
이걸 분명히 알게 될 때에 영원한 천국과 에덴 동산의 생명과의 비밀이 바로 이 유월절이라는 진리 속에 감춰져 있구나 하는 사실을 깨달을 수가 있습니다.
నిత్య పరలోకపు రహస్యము మరియు ఏదేను తోటలోని జీవవృక్షము పస్కా యొక్క సత్యములోనే దాగియున్నదని మనం గ్రహించవచ్చు. మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షము నుండి తిన్న తర్వాత మర్త్యముగా మారిన మానవాళికి దేవుడు ఈ బోధనను బయలుపరిచారు.
선악과를 먹고 죽게 된 인류 인생에게 하나님께서는 생명과를 먹으면 영생할 수 있다는 이와 같은 가르침을 일깨워 주셨는데요.
మీరు జీవవృక్ష ఫలములను తిన్నట్లయితే మీరు నిత్య జీవమును కలిగి ఉండగలరు.
생명과의 실체가 무엇인지 요한복음 육 장
జీవవృక్షము యొక్క నిజస్వరూపము ఏమిటో చూచుటకు యోహాను ఆరవ అధ్యాయమును చూద్దాం. ఆరవ అధ్యాయం యాభై మూడవ వచనము.
육 장 오십
కావున యేసు ఇట్లనెను, మీరు మనుష్యకుమారుని శరీరము తిని ఆయన రక్తము త్రాగితేనే కాని మీలో మీరు జీవముగలవారు కారు.
예수께서 이르시되 내가 진실로 진실로 너희에게 이르노니 인자의 살을 먹지 아니하고 인자의 피를 마시지 아니하면 너희 속에 생명이 없느니라.
నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే వారు ఏమి కలిగియున్నారు?
내 살을 먹고 내 피를 마시는 자는 무엇을 가진다고요?
నిత్యజీవము గలవాడు.
자, 에덴 동산에서는 뭘 먹어야 영생한다고 했습니다.
ఏదేను తోటలో నిత్యజీవము పొందుటకు ఒక వ్యక్తి ఏమి తినవలసియుండెను?
생명과를 먹어야 영생한다고 했는데 요한복음 육 장에 와서는 예수님께서 인자의 살을 먹고 인자의 피를 마셔야 영생한다고 했습니다.
నిత్యజీవము కొరకు జీవవృక్షం నుండి తినడం అవసరమని చెప్పబడెను. యోహాను ఆరవ అధ్యాయంలో యేసుక్రీస్తు మీరు నిత్య జీవము కలిగియుండునట్లు మనుష్య కుమారుని శరీరము తిని ఆయన రక్తము త్రాగవలెను అని సెలవిచ్చారు.
하나님께서 인류 인생에게 영생 주시는 방법은 한 가지입니다.
దేవుడు మానవాళికి నిత్య జీవమును ఇచ్చుటకు ఒకే ఒక మార్గము కలదు.
하나의 정리를 우리에게 허락을 하셨는데 그 비유의 실체가 무엇인가 보니까 예수님의 살과 예수님의 피를 먹고 마셔야 어떻게 한다고 했습니까?
దేవుడు మనకు ఒకే మార్గాన్నే అనుగ్రహించారు. మరియు ఈ ఉపమానం వెనుక ఉన్న వాస్తవికత ఏమిటి? మనం యేసు శరీరము తిని ఆయన రక్తము త్రాగినప్పుడు ఏమి జరుగును?
영생을 얻게 될 것이다.
ఆయన వారు నిత్య జీవము కలిగియుండెదరు అని చెప్పారు.
그렇다면 예수님의 살과 피는 에덴 동산에 비유되어 있는 생명과입니다.
కావున యేసు యొక్క శరీరము మరియు రక్తము ఏదేను తోటలోని జీవవృక్షమును సూచిస్తుంది.
생명과의 실체가 예수님의 살과 예수님의 피입니다.
జీవవృక్షము యొక్క నిజరూపము యేసు శరీరము మరియు రక్తము.